ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. కవితకు బెయిల్ ఇచ్చే ముందు సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కేసు మెరిట్స్ లోకి వెళ్లడం లేదని గవాయి అదే ఏడాది డిసెంబర్ పదకొండున కవితను ఇంట్లోనే విచారించింది సిబిఐ. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున ఎమ్మెల్సీ కవితను ఈడీ కవిత ఆ తర్వాత మార్చ్ పదహారు, ఇరవై, ఇరవై ఒకటిన ఈడీ ఢిల్లీలో కవితను విచారించింది. తన ఎనిమిది ఫోన్లను ఈడీకి సమర్పించింది. ఈడీ సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ లో కవిత పేరు ప్రస్తావిస్తూ Prevention of Money Laundering Act fifty కింద స్టేట్మెంట్ ను రికార్డు చేసింది. దీంతో ఈ ఏడాది జనవరి ఐదున ఈడీ మరోసారి కవితకు నోటీసులు ఇచ్చింది. ఓ మహిళను వ్యక్తిగతంగా విచారణకు పిలవడాన్ని కవిత సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఇక సిబిఐ కూడా ఇక ఈడీ సిబిఐ కవిత బెయిల్ విషయంలో బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
అదే నాయకుడు ఇక్కడ మైక్ తీసుకుంటాడు, ఒక పార్టీ తరఫున ఒకటి మాట్లాడతాడు. అదే నాయకుడు ఇంకొక పార్టీ మీటింగ్ పెడితే ఆ పార్టీ మీటింగ్లో ఇంకొక రకంగా మాట్లాడతాడు. అంటే ఒక మెచ్యూర్డ్ పాలిటీషియన్, ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడేటువంటి మాటలు ఈ రకంగా ఉంటే ఇక దాన్ని దేవుడు కూడా క్షమించడు. ఆయన స్థాయిని పెంచుకోవాలి, ఆయన మెచ్యూరిటీ లెవెల్ పెరగాలి, తెలంగాణకు ఆయన ద్వారా మంచి జరగాలని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం తప్ప ఆయనలాగా దిగజారిన మాటలు మాట్లాడడానికి
కేసీఆర్ కేంద్రంలో మంత్రి పదవి వస్తుంది, కేటీఆర్ కూడా సెంట్రల్ మినిస్టర్ అవుతాడు, ఇవన్నీ మేము ముందే ఊహించామని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన.
వీళ్ళు వీళ్ళందరూ గతంలో మేము చూసేది శాసనసభ ముందు చిలక జోస్యాలు చెప్పేవాళ్ళు.
ఇప్పుడు.
వాళ్ళు బహుశా ఇక పాలన అనేది పక్కన పెట్టి ఇటువంటి జోస్యాలతోని కాలం వెళ్ళబుచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అన్నిటికీ కాలమే నిర్ణయం చేస్తుంది. గతంలో మిత్రమా బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని పెట్టిన తొలినాళ్లలో కొందరు నాయకులు ఇది మకలో పుట్టింది పూపలో పోతుంది అనేటువంటి మాటలు విన్నాం. అదే ఇంకొక నాయకుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ వస్తే కరెంట్ ఎక్కడి నుంచి వస్తాయి, మీ వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలని వస్తుంది. వీళ్ళందరూ ఏమైపోయిందో, వీళ్ళందరి చరిత్రలు ఏమైనాయో మనం చూస్తూ ఉన్నాం.
చీకటి అవుతుంది, చీకటి మయమైతే రాష్ట్రం.
రేపటి రోజు మళ్ళీ ఇదే బీఆర్ఎస్ను ప్రజలు ఆరాధి ఆదరించక ఆశీర్వదించక తప్పదు. వీళ్ళందరి రాజకీయ చరిత్రలు భూస్థాపితం కాక కూడా తప్పదు.
ఇప్పుడు మహేష్ గౌడ్ గారు సుప్రీంకోర్టు తప్పు పట్టేటువంటి ప్రయత్నం చేస్తారు, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. ఇలా సుప్రీంకోర్టు వాదనలు విన్న తర్వాత మా మేము పెట్టినటువంటి కౌంటర్ అఫిడవిట్ వేసిన తర్వాత మాలో న్యాయం ఉన్నదని చెప్పి ఇలా సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు బెయిల్ బెయిల్ గ్రాంట్ చేసిండు. ఈ బెయిల్ గ్రాంట్ చేసినటువంటి సందర్భంలో దీన్ని తప్పు పడితే డెఫినెట్గా మహేష్ గౌడ్ గారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సుప్రీంకోర్టు తీర్పునే తప్పు పట్టే స్థాయికి ఇలా కాంగ్రెస్ నాయకులు వచ్చారంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఎంత ఉందో అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి దుర్నీతి వలన ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. రుణమాఫీ కానీ, హైడ్రా కానీ రకరకాల కారణాలు చెప్పి ఇలా ప్రజల్ని వేధించేటువంటి పరిస్థితి తెస్తున్నటువంటి పార్టీకి సరైనటువంటి జవాబు చెప్పే విధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాజకీయ రణక్షేత్రంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ డెఫినెట్గా ప్రజా సమస్యల మీద కొట్లాడుతుంది కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం.
ఇందులో.
ఇప్పుడు ఒక మాట ఒక మాట అండి, ఇవాళ సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా, బెయిల్స్ విచారణ సందర్భంగా ఏం కామెంట్ చేసింది ధర్మాసనము? విచారణ పూర్తి అయింది, ఛార్జిషీటు దాఖలైంది, అయిపోయిన తర్వాత కూడా నెలల తరబడి కవిత గారిని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచాల్సినటువంటి అవసరం ఏముందని చెప్పేసి ధర్మాసనం ఇలా స్పష్టంగా మాట్లాడింది. కాంగ్రెస్ నాయకులకు బుద్ధి జ్ఞానం ఉంటే, విజ్ఞత ఉంటే ఆ కామెంట్లు చేసే ముందు ధర్మాసనం ఏం చెప్పిందో అక్కడ అర్థం చేసుకోవాలి. అంటే ధర్మాసనమే కోర్టే ఆ విధంగా మాట్లాడిందంటే ఎంత రాజకీయ కుట్ర కక్షతోటో కుట్రపూరితంగానో ఆ కేసు పట్ల వ్యవహరించారన్నది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా మీరు విజ్ఞతతోటి ఆలోచించుకొని మీరు కామెంట్ చేసే ముందు మాట్లాడాలి. ఇవ అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడటం అనేది మానుకుంటే మంచిది కాంగ్రెస్ నాయకులు.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ క్లియర్గా సుప్రీంకోర్టు చెప్పింది, Supreme Court grants bail to Kavitha in liquor policy case, questions fairness of C B I E D investigation. చాలా స్పష్టంగా అంత మాట అంటే ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ విశ్వసనీయతను ప్రశ్నిస్తూ ఉన్నారు. అక్రమంగా కేసు బనాయించి దాదాపు ఐదు నెలల పైచిలుకు కాలం జైల్లో ఉంచినటువంటి వ్యక్తి అపరాధి అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తే దాన్ని కూడా క్వశ్చన్ చేసే స్థాయికి వీళ్ళు దిగజారిన్లు అని అంటే వీళ్ళ మనసులు ఎంత కలుషితమై ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. కేసు అయిన మరుక్షణం నుండి కూడా కవితమ్మ మేము న్యాయ పోరాటం చేస్తాం, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాం అన్నది తప్ప ఇంకో మాట మాట్లాడలేదు. అంటే వీళ్ళు కోర్టులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కుట్ర ఇప్పటికీ ఉన్నది అనడానికి ఈ వ్యాఖ్యలు నిదర్శనం.
చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడతారు.
అన్న కొంచెం
నువ్వు అది పక్కకు పెట్టండి.
ఓకే
అక్కడ వాళ్ళ లైవ్లు ఉండొచ్చు ఢిల్లీ నుంచి
హలో
లైవ్ ఉంది.
తన తన అడ్వకేట్ ఇంకా.
అందరికీ నమస్కారం.
సార్ సార్ గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఒక అక్రమంగా పెట్టిన కేసులో సక్రమ అక్రమ కేసులో సక్రమ బెయిల్ వచ్చింది. సుప్రీంకోర్టు భారతదేశ ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు. దీని మీద వక్ర భాషలు చెప్పకపోతే మంచిది. ఎందుకంటే మన దేశంలో ఇండిపెండెంట్గా ఉన్న జ్యుడిషియరీ మీద కూడా ఈ రకమైన కామెంట్స్ మంచిది కాదు. ఏ పార్టీ వాళ్ళు చేసినా కూడా మంచి కామెంట్స్ కాదు అది. కవిత గారు డిజర్వ్స్ బెయిల్ అని చెప్పి సుప్రీంకోర్టు నమ్మింది, ఇచ్చింది. అందరు గౌరవించాలి. మరి ఈ సందర్భంగా కవిత గారికి బెయిల్ వచ్చినందుకు మేమందరం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. తుది తీర్పు కూడా ఇదే మాదిరి ఉంటుందని ఆశిస్తున్నాం, నమ్ముతున్నాం.
రావుల గారు, మీరు ఒక న్యాయవాది, ఇవాళ బెయిల్ ఇస్తూ కోర్టు చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు? అందుకు దానికి సంబంధించిన విషయాలు ఏం చెప్తారు?
సో పాజిటివ్ మేమంతా మనము ఆర్గ్యుమెంట్స్ను కూడా ఫాలో అయినాం, చూసినాము. చాలా స్పష్టంగా ఇవాళ ఇచ్చిన ఆర్డర్లో కూడా చాలా స్పష్టంగా కోర్టు చెప్పింది. ఈ దీంట్లో ఛార్జ్షీట్ వేయబడింది, విచారణ పూర్తయింది, ఆమెను జైల్లో ఉంచడం భావ్యం కాదని సుప్రీంకోర్టు భావించింది అనేది కూడా లైవ్లో మనము డిబేట్ను చూసినాం, ఆర్గ్యుమెంట్స్ను కో సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్స్ను కూడా చూసినాం. అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాం, మార్చి పదిహేను నుండి కవిత గారు జైల్లో ఉన్నారు, ఇవాళ బెయిల్ వచ్చింది, సంతోషించదగ్గ అంశం. దీనికి వక్ర భాషలు వద్దు అని చెప్పి రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కవిత కేసులో అసలు ఎప్పుడెప్పుడు ఏం జరిగింది? లిక్కర్ స్కామ్ ఎప్పుడు వెలుగు చూసింది? కవిత పాత్ర అందులో ఎలా నిర్ధారణ అయింది? అటు ఈడీ ఇటు సిబిఐ ఎప్పుడెప్పుడు విచారించింది? మొత్తంగా విచారణ నుంచి జైలుకు వెళ్లేదాకా కవిత లిక్కర్ ఎపిసోడ్లో ఏం జరిగింది? రెండు వేల ఇరవై రెండు జూలైలో లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. అదే ఏడాది డిసెంబర్ పదకొండున కవితను ఇంట్లోనే విచారించింది సిబిఐ. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్టు చేసింది. అంతకు పది రోజుల ముందు ఈడీ నోటీసులు ఇవ్వగా కవిత ఆ విచారణకు హాజరు కాలేదు. లిక్కర్ స్కామ్లో సిఆర్పిసి వన్ సిక్స్టీ సెక్షన్ కింద ఏడు గంటల పాటు విచారించింది ఈడీ. అయితే రెండు వేల ఇరవై మూడు మార్చి పదకొండున మొదటిసారిగా ఈడీ విచారణకు హాజరైంది కవిత. ఆ తర్వాత మార్చ్ పదహారు, ఇరవై, ఇరవై ఒకటిన ఈడీ ఢిల్లీలో కవితను విచారించింది. తన ఎనిమిది ఫోన్లను ఈడీకి సమర్పించింది. ఈడీ సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో కవిత పేరు ప్రస్తావిస్తూ Prevention of Money Laundering Act fifty కింద స్టేట్మెంట్ ను రికార్డ్ చేసింది. దీంతో ఈ ఏడాది జనవరి ఐదున ఈడీ మరోసారి కవితకు నోటీసులు ఇచ్చింది. ఓ మహిళను వ్యక్తిగతంగా విచారణకు పిలవడాన్ని కవిత సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఇక సిబిఐ కూడా కవిత ఎపిసోడ్లో దూకుడు పెంచింది. ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితకు నోటీసులు ఇచ్చింది. ఫిబ్రవరి ఇరవై ఆరున వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. దానికి కవిత హాజరు కాకపోవడంతో ఫార్టీ వన్ సిఆర్పిసి ప్రకారం మరోసారి నోటీసులు ఇచ్చింది. అయితే కేసు సుప్రీంకోర్టులో విచారణ ఉండడం వల్ల తాను రాలేదని రిప్లై ఇవ్వడంతో మద్యం కుంభకోణంలో కవితను తొలిసారిగా నిందితురాలుగా చేర్చింది సిబిఐ.
కవితకు బెయిల్ ఇచ్చే ముందు సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కేసు మెరిట్స్ లోకి వెళ్లడం లేదని గవాయ్ విశ్వనాథన్ ధర్మాసనం తెలిపింది. ఇక విచారణ పూర్తయిందని, ఛార్జ్షీట్ కూడా దాఖలైందని చెప్పింది బెంచ్. కవితను ఈ దశలో ఇంకా జ్యుడిషియల్ కస్టడీలో ఉంచడం సరికాదని ధర్మాసనం అభిప్రాయపడింది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం బెయిల్ పొందేందుకు ఒక మహిళకు అర్హత ఉందన్నారు. కవిత పాస్పోర్ట్ డిపాజిట్ చేయాలని, సాక్షులను ప్రభావితం చేయవద్దని కవితకు సూచించింది. ఆమెకు బెయిల్ నిరాకరించడం సరికాదని ఈడీ తరపు లాయర్లకు సలహా ఇచ్చింది. దీంతో ఈడీ, సిబిఐ రెండు కేసుల్లోనూ కవితకు ఊరట లభించింది. కవిత బెయిల్ విషయంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఆమెకు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. బెయిల్పై గంటన్నర పాటు సాగిన వాదనల తర్వాత సుప్రీంకోర్టు ఈ తీర్పునిచ్చింది. నూట యాభై మూడు రోజుల చెర నుంచి కవిత విముక్తురాలయ్యారు. ఎట్టకేలకు కవితకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీనికంటే ముందు కవిత బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో గంటన్నర నుంచి వాడివేడిగా వాదనలు జరిగాయి. ఈడీ, సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించగా, కవిత తరపున లాయర్లు ముకుల్ రోహిత్గి కౌంటర్లు ఇచ్చారు. ఈ క్రమంలో ధర్మాసనం కూడా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. కవిత నిరక్షరాస్యురాలు కాదని అప్రూవర్ అరుణ్ పిల్లై స్టేట్మెంట్ ఎందుకు ఉపసంహరించుకున్నారని ప్రశ్నించింది.
కవిత బెయిల్ పై బీఆర్ఎస్ శ్రేణుల్లో నరాలు తెగే ఉత్కంఠ. సుప్రీంకోర్టులో ముకుల్ రోహిత్గి వర్సెస్ ఈడీ అన్నట్టుగా వాదనలు సాగాయి. ఈడీ నోటీస్ రాగానే అన్ని ఫోన్లను ధ్వంసం చేశారంటూ ఈడీ తరపు లాయర్లు ప్రజలు ఫోన్లు, కార్లు మార్చడం కొత్తేమీ కాదని ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. దర్యాప్తు సంస్థలు అడిగిన ఫోన్లను కూడా కవిత అప్పగించారన్న రోహిత్గిని కవిత ప్రతిరోజు ఫోన్లు మారుస్తారా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అయితే అప్పుడే అందుకున్న ఈడీ తరపు లాయర్లు ఫోన్లను ఫార్మాట్ చేసి ఇంట్లో పనిచేసే వారికి ఇచ్చారని కోర్టుకు నివేదించారు. సాక్ష్యాలను కూడా కవిత తారుమారు చేశారని ఈడీ తరపు లాయర్లు వాదించారు. ఫోన్లలో ఉన్న సమాచారం కూడా ధ్వంసం చేశారని ఫిర్యాదు చేశారు. విచారణ సమయంలో కవిత సహకరించలేదని అన్నారు.